హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని టొమాటో చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి ముప్పావు కప్పు బొంబాయి రవ్వ, మిక్సీ పట్టుకున్న ముప్పావు cup tomato paste, half cup గోధుమ పిండి, పసుపు, కారం, సాల్టు, గరం మసాలా, చాట్ మసాలాని వేసుకొని వాటిన్నిటిని కూడా వాటర్ వేయకుండా బాగా కలుపుకొని ముద్దలా ప్రిపేర్ చేసుకొని దానిని ఒక చపాతీ పీటపై పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా కాస్త మందంగా ఒత్తుకున్న తర్వాత వాటి ఎడ్జెస్ను కట్ చేసుకొని తర్వాత వాటిని వీడియోలో చూపించిన విధంగా చిప్స్ లాగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టొమాటో చిప్స్ను ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకొని చల్లారి ఒక ప్లేట్లోకి తీసుకొని టొమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా వీటిని ఈవినింగ్ స్నాక్లోకి మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి.